టూ హండ్రెడ్కి ఇస్తాం మేడం మనం.
టూ హండ్రెడ్ అండి.
స్లాట్ అనమాట ఇది. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అనమాట.
చాలా బాగుందండి ఇది. ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, శారీస్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ లెనిన్ ఐటమ్ అండి అంతా కూడా. ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేట్లో ఐటమ్ అంతా కూడా మనకి. ఈ డ్యామేజ్ కింద వచ్చే మనకి ఐటమ్ వచ్చేటప్పటికి ఈ మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే.
ఓకే, ఆహా, చిన్న చిన్న డ్యామేజ్ రావచ్చా?
చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవి అయితే బ్లౌజ్ కూడా కన్ఫర్మ్ కాదనమాట. కొన్నిటికి వచ్చే కొన్నిటికి రాలేదనమాట. అందుకే ఆ పళ్ళు అయితే ఖచ్చితంగా వస్తుంది.
పళ్ళు కన్ఫర్మా?
బ్లౌజులు అయితే కొన్నిటికి వచ్చే కొన్నిటికి రాలేదు. అందుకని మనకు కంపల్సరీ వస్తుందని అయితే చెప్పట్లేదు. వస్తే దాంట్లో కనిపిస్తుంది కాబట్టి మనకి కన్ఫర్మ్ అయితే కాదనమాట.
ఓకే ఓకే, ఇది ఫ్లవర్ డిజైన్, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది అవును మేడం, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. వాషబుల్ ఐటమ్ చక్కగా. దీని డ్యామేజ్ అయితే కింద బార్డర్ మీద వచ్చింది చూసారు కదా,
ఓకే, ఇది అవునండి, అలాగా పాల్లో వేసుకోవచ్చు ఈజీగా.
ఇది డ్యామేజ్ అండి. నైంటీ పర్సెంట్ షాప్ దగ్గర విజిట్ చేస్తే చక్కగా చూసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి.
ఓకే
మరీ దారుణంగా పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే ఉండవు మనకి. ఇప్పుడు చూపించిన విధంగానే ఉంటాయి మనకి. షాప్కి వస్తే మనం చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి చూసారు కదా.
ఓకే, వీటిలో డిజైన్స్ వస్తాయి కదా.
డిజైన్స్ మిక్స్ వస్తాయి. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కలర్ మోడల్ అట్లా అయితే దొరకదు.
ఇది భలే ఉందండి, బాగుంది ఇది. ఎంతండి ఇది కాస్ట్?
దీన్ని టూ హండ్రెడ్కి ఇస్తాం మేడం మనం.
Two hundred only.
Two hundred only.
Cutting కాదు శారీస్, ఏదైనా డ్యామేజ్ రావచ్చు అంతే.
కట్ కాదండి, ఫుల్ శారీ. చిన్న డ్యామేజ్ వస్తుంది అంతే.
ఓకే,
ఫుల్ శారీ అనమాట. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తామండి.
చాలా బాగుంది.
దీనికి కూడా బ్లౌజ్ అయితే వచ్చింది.
దీనికి బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది.
దీనికి కూడా వచ్చింది.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది పళ్ళు, బ్యాక్ the blouse.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బాగున్నాయండి.
శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నది చూసారు కదా. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, గుచ్చుకునే విధంగా ఏమి ఉండదండి. చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే.
అవును.
ఇలా డిజైన్స్ అయితే వస్తాయి అనమాట మనకి.
ఓకే, ఇది డ్యామేజ్ ఎక్కడ కనిపించలేదండి. ఓకే, ఈ కలర్ కూడా బాగుందండి, pink and white black colour.
అవును మేడం, ఇలా డిజైన్స్ క్లాత్ కూడా మెటీరియల్ కూడా పట్టు స్టైల్ కూడా వచ్చే కొన్ని అయితే. ఇది చూడండి షైనింగ్ వచ్చింది క్లాత్, పట్టు స్టైల్ వచ్చింది అనమాట మెటీరియల్ అది. ఇలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చే ఐటమ్ అయితే మనకి. పర్టికులర్ గా ఒకటే డిజైన్ ఏది కలర్స్ దొరకవు, mix lot అనమాట ఇది.
Mix lot వచ్చిందండి.
ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అనమాట.
ఓకే,
లిమిటెడ్ గా వస్తాయి స్టాక్ కూడా మనకు వచ్చేటప్పటికి. ఇది కూడా చూడండి, నేను చాలా బాగుంది కాంబినేషన్. కింద పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు.
బాగుందండి, డిఫరెంట్ గా ఉన్నాయి.
అవును మేడం, దీంట్లో ఎన్ని సారీ ఏది తీసుకున్నా సరే టూ హండ్రెడ్ పడుతుంది.
Only two hundred.
Only two hundred. Courier
Shop కి వచ్చి చూసి తీసుకోవచ్చు, మనకి ఎక్కడ డ్యామేజ్ వచ్చింది ఏంటి అనేది కూడా.
షాప్కి వచ్చి తీసుకోవచ్చు. షాప్కి వస్తే ఒక వన్ శారీ కూడా ఇస్తాం మేడం. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే కంపల్సరీ ఫైవ్ శారీస్ తీసుకోవాలి.
ఓకే, బాగున్నాయండి.
ఇలా డిజైన్స్ మిక్స్ వస్తాయి. ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ మనకి ఏంటంటే ఇలా బండిల్ బండిల్ వస్తుంది, టెన్ టెన్ పీస్ బండిల్స్ వస్తాయి అనమాట.
ఓకే,
ఇంకా చాలా ఉన్నాయి స్టాక్ అయితే మనకి. మన వీడియోలో అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం ఒక బండిల్ ఓపెన్ చేసా.
ఓకే, బాగుంది.
ఇంకా చాలా ఉన్నాయి స్టాక్ అయితే మనకి. చూడండి, ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ గా ఉంది. ఇంకో శారీ కూడా ఓపెన్ చేద్దాం. ఇదంతా కూడా మొత్తం కాటన్ కాదు మేడం, లెనిన్ స్టైల్ మొత్తం అంతా కూడా.
క్లాత్ ఏంటండి ఇది? కాటనా? లెనినేనా? ఓకే, ఇది స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్.
కానీ చాలా స్మూత్ వచ్చింది క్లాత్ అయితే మనకి. మీరు చూస్తాను కాటన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది.
అలా అనిపిస్తుంది. డిజైన్ కూడా ఇక్కత్ డిజైన్ లో.
ఇక్కడ డిజైన్ వచ్చింది చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది.
అవును,
శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీనికి బ్లౌజ్ లేదు.
దీనికైతే బ్లౌజ్ రాలే, బ్లౌజ్ నైన్టీ నైన్ పర్సెంట్ రాలేదు మేడం. కొన్నిటికి ఎక్కడ ఒకటి రెండింటికి వచ్చాయి, అందుకని రాలేదని చెప్తున్నాం మేమైతే.
Okay,
Only sari, five and half only sari.
బాగుందండి. ఇలాగా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి.
చూసారుగా డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకా బండీస్ అయితే చాలా ఉన్నాయి మనకి. షాప్ విజిట్ చేస్తే చక్కగా మోడల్స్, డిజైన్స్, ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి, అన్ని రకాలు చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
లంగావని సెట్స్ మేడం ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ గా ఉంది ఐటమ్ కూడా మనకి. రేట్ కూడా దీనిలో వచ్చాడు త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి సెట్ వైజ్ కి. దీనికి ఫ్రెష్ ఐటమ్ అని, డ్యామేజ్ ఐటమ్, మిక్స్ ఐటమ్ అట్లా ఏం కాదనమాట.
ఓకే, మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి, సిల్వర్.
మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం మీనా వర్క్ అంటది ఇది కూడా మొత్తం అలా వస్తుంది అనమాట.
ఓకే,
మనకు ఓపెన్ చేస్తే బ్లౌజ్ పీస్ సపరేట్ గానే ఇస్తాడు మనకి.
ఓకే,
దీనికి అటాచ్ అయిపోయి ఉంటుంది బ్లౌజ్ పీస్ అయితే, సపరేట్ కుట్టించుకోవాలి మనకి.
ఓకే,
ఇది క్లాత్ అయితే ఇస్తాడనమాట. దీనికి ఓని కూడా వస్తుంది, ఓని కూడా చూపిద్దాం ఇప్పుడు మనకి.
అది ఓణి.
ఇది ఓని మేడం, ఓని కూడా పెద్దదే ఇస్తాడా మేడం.
ఓకే,
కింద పైన బోర్డర్ వస్తుంది మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా, చాలా స్మూత్ గానే ఉంటుంది క్లాత్ కూడా మనం చూసారు కదా.
ఓకే,
ఈ పట్టు స్టైల్లో వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి, స్మూత్ గా ఉంది ఐటమ్ అంతా కూడా మనకి. దీనికి లైనింగ్ అన్ని వేసి సెమీ స్టిచ్డ్ అండి మేడం, ఇది సెమీ స్టిచ్డ్ అంతే మేడం.
ఆహా, ఓకే, ఒక స్టిచ్ చేస్తే అయిపోద్ది. ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనం seven thirty rupees madam.
Seven థర్టీనా?
Seven fifty seven fifty madam, seven fifty madam.
Seven fifty? Okay, బాగుందండి. మొత్తం అంతా రెడీమేడ్ వచ్చేస్తుంది. చక్కగా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. లంగా ఓణి బ్లౌజ్ సెట్ వస్తుంది.
అవును madam,
Seven fifty rupees only.
అంతే మేడం.
ఓకే, బాగున్నాయి.
దీనికైతే అవునండి, ఈ గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి కూడా చాలా పర్పస్ చాలా బాగుంటాయి ఐటమ్ చూసారు కదా.
రీజనబుల్ కాస్ట్ అండి. బాగుంటాయి. అవును.
ఐటమ్ కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చింది అంతా కూడా మనం చూసారు కదా. ఓన్లీ కూడా సపరేట్ ఎట్లా వస్తుంది. దీనిలో వచ్చి త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి సెట్ వైజ్ ఐటమ్ అయితే.
ఓకే,
ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే వేరే ఐటమ్ ఉన్న వేరే రేట్ లో కూడా, అది కూడా ఇంకో దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం అంతే.
ఇప్పుడు వీటిలో కలర్స్ ఇంకా ఉంటాయండి, డిజైన్స్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా చెప్పాం కదా లంగావని షర్ట్స్ లో ఇంకో డిఫరెంట్ మోడల్ ఐటమ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది, పట్టు స్టైల్ అనమాట అంతా కూడా మనకి వస్తుంది మేడం.
పట్టు స్టైల్ వస్తుంది, వర్క్ కూడా వస్తుంది.
ఓనికి కూడా ఫుల్ కట్ వర్క్ ఇస్తాడనమాట. ఓపెన్ చేద్దాం ఒకసారి మనం.
ఓకే, ఇది కూడా semi stitched.
Semi stitched madam.
చక్కగా లోపల లైనింగ్ తో సహా వస్తుందండి. బ్లౌజ్ వస్తుంది, లంగా ఇలా ఉంటుంది టోటల్ లుక్.
ఎలా ఉంటుంది మేడం, పట్టు స్టైల్ వస్తుంది అంతా కూడా మనకి.
మంచి పట్టు స్టైల్ అండి.
ఈ బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఇదే సేమ్ వస్తుంది.
బార్డర్ ఇచ్చేస్తాడు హ్యాండ్స్ కి. అది బ్లౌజ్ కుట్టించుకోవాలన్నమాట.
ఓకే
దీనికైతే ఇన్నర్ మొత్తం లోపల లైనింగ్ తో సహా వేసి వచ్చేస్తుంది మనకి. సెమీ స్టిచ్డ్ అంటే మనకి.
ఓకే
దీనిలో కూడా మీకు ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓణి అండి ఇది.
ఓనీ కూడా చూపిస్తాం మేడం.
ఓకే
ఓనీ కట్ వర్క్ ఇచ్చాడు. ఓనీ చాలా హైలైట్ అండి ఇది.
ఓకే ఇది ఒక సైడ్ వచ్చేసి చక్కగా పెద్ద బార్డర్ వస్తుంది, బాగుందండి.
అవును మేడం, ఫ్రంట్కి వచ్చేటప్పుడు మనకు పెద్ద బార్డర్ కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుంది. కట్ వర్క్ ఇస్తాడు బార్డర్ అంతా కూడా. ఓనీ పైన చిన్న బార్డర్ ఇస్తాడు.
పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది,
ఓనీ మొత్తం కూడా వస్తుంది వర్క్ అంతా కూడా.
బూటీ వస్తుంది చక్కగా, బాగుంది.
అవును మేడం, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
ఓకే, స్టోన్ వస్తుందా?
లోపల స్టోన్ వస్తుంది. ఓనీ కూడా చూసారు కదా, పెద్దగానే వస్తాయి అనమాట.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో వచ్చేటప్పుడు నాలుగు కలర్స్ వస్తాయి మేడం. దీంట్లో కూడా వచ్చేటప్పటికి చూపిస్తా కలర్స్ అవి కూడా చూడండి ఒకసారి. క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది.
స్మూత్ గా ఉందండి.
అవును మేడం.
ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుంది మేడం, ట్వెల్వ్ హండ్రెడ్ అవును మేడం.
Twelve hundred. ఓకే, వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో ఇవి కలర్స్.
అవును మేడం,
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, twelve hundred, twelve hundred.
twelve hundred madam, పన్నెండు వందలే.
Okay,
చూసారు, దీంట్లో ఫైవ్ కలర్స్ వచ్చాయి అనమాట. అన్నిటికీ మనకు ఆపోజిట్ ఏది ఇచ్చాడు, ఓనీ కూడా ఆపోజిట్ కలర్ ఎట్లా ఎట్లా అయితే వచ్చిందో సేమ్ అట్లాగే వస్తుంది.
ఇప్పుడు మనం చూసినట్టుగానే ఉంటది.
దీని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపిద్దాం చూడండి మీకు లుక్ అయితే. క్యాట్లాగ్ అండి ఇది, అట్లా వస్తుంది లుక్ అయితే మనకి చాలా బాగుంది.
ఓకే,
చూసారు కదా, బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది.
బాగుందండి.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు, కాంట్రాస్ట్ ఓనీ ఇస్తాడు.
అవును,
ప్రతిదీ కూడా చూసారు కదా. కింద గ్రీన్ బార్డర్ ఇచ్చాడు, దాన్ని గ్రీన్ ఓనీ ఇస్తాడు అనమాట.
అవును.
కింద బార్డర్ ఏది ఇస్తే అదే ఓనీ కూడా ఇస్తాడు మనకి.
ఓన్లీ క్లాత్ కూడా బాగుందండి.
లేజర్ క్వాలిటీ మేడం, అది చాలా బాగుంటుంది షైనింగ్ కూడా.
అవును. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ పట్టు శారీ కలెక్షన్ అంతా కూడా మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మే ఐటమ్ అండి ఇది మనకి. మనకి డిస్కౌంట్ లో వచ్చింది అనమాట, లాట్ ఐటమ్ కాబట్టి మనకి.
ఓకే,
ఇలా కలర్స్ అయితే ఎక్కువ ఉండవండి, మోడల్స్ చాలా లిమిట్ గా ఉంటాయి స్టాక్ అయితే మనకి. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు, కలంకారీ డిజైన్స్ వస్తాయి అనమాట.
బాగుందండి, మంచి క్వాలిటీ ఉంది.
నేను వచ్చేటప్పుడు కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఒకటైతే ఓపెన్ చేద్దాం శారీ అయితే చూడండి, చాలా బాగుంటుంది లుక్ అయితే కూడా మనకి.
ఓకే, మంచి కంచి పట్టు శారీలా ఉందండి.
అవును మేడం, ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట.
ఓకే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ బార్డర్ మొత్తం కూడా పళ్ళు పాట మీకు వచ్చేది. ఈ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అండి ఇది.
ఓకే, మంచి కల్నేత వచ్చిందండి shade.
అవును మేడం, చాలా బాగుంటుంది శారీ. ఓవర్ లుక్ కూడా చూపిద్దాం ఒకసారి మనకి.
ఓకే, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి శారీస్, పట్టు శారీస్, కాంచీవరం పట్టు టైప్ లో అయితే ఉన్నాయి. చక్కగా మంచి రిచ్ లుక్ అయితే వస్తాయండి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇవి ఎంత అండి ఇప్పుడు?
దీని కాస్ట్ వచ్చి మనం సెవెంటీన్ ఫిఫ్టీ అండి, పదిహేడు వందల యాభై రూపాయలకి ఇస్తాం మేడం. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తాం మనం, పదిహేడు యాభైకి ఇస్తున్నాం మేడం.
ఓకే, పదిహేడు యాభైకి ఇస్తున్నారు. ఓకే, బాగున్నాయి.
చూడండి కలర్ చార్ట్ అయితే దీంట్లో ఎక్కువ ఉండవు అనమాట.
వీటిలో కలర్స్ ఇవి.
దీంట్లో ఎక్కువ రావు, లిమిట్ గా ఉంటాయి స్టాక్ అయితే చెప్పా కదా మీకు.
ఆహా, ఎక్కువ లేవా?
కలర్స్ అయితే అలా వస్తుంటాయి అనమాట దీంట్లో.
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
దీంట్లో పదిహేడు యాభై డిస్కౌంట్ లో పెట్టిన వాటిలో అదొక ఐటమ్ అండి. దాంట్లో ఇంకో పదహారు యాభై ఇంకో ఐటమ్ అనమాట. ఇది
ఓకే, ఇది ఇంకొంచెం ఇంకో హండ్రెడ్ తగ్గుతుందా?
తగ్గిద్ది మేడం. ఇది మేడం
ఆహా, ఇవి పదిహేడు యాభై ఫస్ట్ చూసినవి, ఇప్పుడు ఇది పదహారు యాభైకి వస్తుంది.
పదహారు యాభై మేడం. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
బాగుందండి ఇది కూడా.
దీంట్లో అయితే మీకు టెన్ కలర్స్ దాకా ఉన్నాయి దగ్గర దగ్గర. అవి కూడా దీంట్లో కొన్ని ఉన్నాయి మేడం.
దీనిలో కలర్స్ ఉన్నాయి.
ఏదైనా లిమిట్ గానే ఉన్నాయి స్టాక్ అయితే ఇవి అయితే మనకి.
చాలా బాగుందండి ఇది కూడా, మంచి రిచ్ లుక్ ఉన్నాయి శారీస్ అన్ని.
ఇదంతా పళ్ళు పాట అండి, పదహారు యాభై మేడం.
ఓన్లీ పదహారు యాభై.
ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే,
శారీ లుక్ కూడా మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
బాగుంది. ఓకే,
ఈ శారీ లుక్ అనమాట. దీనిలో కలర్స్ కూడా వస్తే చూద్దాం ఇప్పుడు.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి ఓన్లీ పదహారు యాభై రూపాయలు పడుతుందండి.
అంతే మేడం.
వీటిలో కలర్స్ ఇవి. ఓకే, గ్రీన్ కలర్.
అవును మేడం, గ్రీన్ వచ్చి పింక్ కాంబినేషన్ ఇచ్చాడు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది, చాలా స్మూత్ గా కూడా ఉంటుంది క్లాత్ కూడా మనకి.
ఓకే, చాలా బాగుందండి పింక్ది. టోటల్ లుక్ అయితే బాగున్నాయండి శారీస్, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, చూడండి, మీకు ఇవన్నీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇవి టోటల్ లుక్ ఇలా ఉంటాయి అన్ని కూడా. పదహారు యాభై రూపాయలు ఓన్లీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. కింద మనం చూసిన త్రీ శారీస్ పదిహేడు యాభై. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది బెనారస్ ఐటమ్ అండి. ఇది అంతా థ్రెడ్ వీవింగ్ అనమాట. అంతా కూడా మనకి జరీ వీవింగ్ తో పాటు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అంతా కాపర్ బుట్ట అనమాట. అంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగుందండి.
క్లాత్ కూడా చాలా వాష్ఫుల్ ఐటమ్ అండి ఇది మనకి. శారీ లుక్ అయితే కూడా చాలా బాగుంటుంది. కింద కాపర్ బార్డర్ వచ్చేదంతా కూడా మనకి జరీ బార్డర్ కాదండి, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా.
ఓకే,
ఇది అంతా కూడా
కాపర్ బార్డర్ వస్తుంది, copper Weaving వస్తుంది.
copper border madam. ఇది శారీ మొత్తం కూడా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
ఓకే,
ఇదైతే పళ్ళు అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు, బార్డర్ కానీ పళ్ళు కానీ. దీని బ్లౌజ్ వచ్చేప్పుడు కూడా మనకి చూడండి
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు అనమాట. ఇలా కలర్స్ కూడా ఉంటాయి మీకు. వచ్చేటప్పుడు మీకు సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే.
ఓకే
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి రెస్పాన్స్ కూడా ఇది.
ఓకే
చాలా కలర్స్ చూపిస్తా చూడండి.
ఓకే, ఇది పళ్ళు బాగుందండి చాలా.
అది పళ్ళు మేడం, ఇది పళ్ళు.
కలర్ అయితే మంచి కలర్ కాంబినేషన్.
శారీ అంతా కూడా బ్లౌజ్.
ఎంత అండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫైవ్ ఫిఫ్టీ ఏనా?
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
బాగుంది, రీజనబుల్ కాస్ట్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటిలో ఏంటంటే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా ప్రతిదీ దేనికి అదే అన్నట్లుందండి. ఇది కూడా బాగుంది, గ్రీన్ అండ్ ఇది బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. అండ్ ఇప్పుడు మనం పింక్ చూస్తున్నాము.
ఓకే, మొత్తం అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి. డార్క్ షర్ట్ వచ్చింది.
అన్ని డార్క్ మ్యాచింగ్ బాగుంటాయి. పెట్టుబడులకి వాటికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
అవును, ఫైవ్ ఫిఫ్టీ అంటే ఈజీగా బాగుంది.
మన థౌసండ్ రూపీస్ శారీలో కనిపిస్తుంది.
అవును,
చాలా బాగుంటుంది. వాష్ఫుల్ ఐటమ్ అంతా కూడా మనకి చాలా నీట్ గా ఉంది ఐటమ్ అయితే కూడా. మనం చూసారు కదా, సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇది మిక్స్ ఐటమ్ మనకి చాలా బాగుంది.
ఓకే,
మెటీరియల్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుందండి.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ జార్జెట్ లక్ష పొట్ట అండి శారీస్ ఐటమ్ ఇది చాలా బాగుంటుంది. దీనిలో సిల్వర్, గోల్డ్, కాపర్ అవి కూడా అమ్ముతాం అనమాట మనం.
ఓకే,
ఈ బాగుంది ఐటమ్ అయితే మనకు కూడా. మన లాస్ట్ టైం లో మనం గోల్డ్ పెట్టాం దీంట్లో, ఇది సిల్వర్ అనమాట దాంట్లోనే. ఇప్పుడు రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది ఐటమ్ అయితే మనకు ఇప్పుడు.
ఓకే, సిల్వర్ చాలా బాగుందండి గోల్డ్ కన్నా
అవును మేడం, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా.
బాగుంది క్లాత్ కూడా. అవును.
చూసారు కదా, ఇదంతా పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా కూడా స్మాల్ బుట్ట వస్తుంది,
ఓకే, శారీ మొత్తం స్మాల్ బూటీ వస్తుంది.
అలా స్మాల్ బుట్ట వస్తుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది, కంటిన్యూ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఎక్కడ లోపల ఎక్కడ ప్లెయిన్ ఉంటుందండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం కంటిన్యూ వస్తుంది బుట్ట అయితే మనకి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. దీనిలో కలర్స్ వచ్చాడు మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ వర్క్ వస్తుంది అనమాట, హైలైట్ మనకి
ఓకే, ఇలా వస్తుంది, చాలా బాగుందండి అసలు, బాగుంది.
బ్లౌజ్ వర్క్ వస్తుంది అనమాట మీకు. దాంట్లో వచ్చాడు మనం ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే, ఫోర్ కలర్స్ వస్తాయి.
దీనిలో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఎంతండి కాస్ట్?
దీన్ని సెవెన్ థర్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం మనం, ఏడు ముప్పై.
ఏడు ముప్పై. చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వస్తుంది.
చాలా బాగుంది ఐటమ్. అవును మేడం, చూసారా, ఇవి కూడా క్లాత్ మనకి చాలా బాగుంటుంది. ఇవి కూడా చాలా లిమిట్ గానే స్టాక్ అయితే మనకి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
అది ఈ కరిష్మా కాటన్ అండి. ఈ ఫ్రెష్ వచ్చాడు మనకు తొమ్మిది వందల వెయ్యి రూపాయలు ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది దీంట్లో డ్యామేజ్ ఐటమ్ అనమాట మనకి. ఇదంతా కూడా మనం చూపించేది చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి మేడం.
చిన్న డ్యామేజ్ వస్తుందా?
కరిష్మా బ్రాండెడ్ అనమాట ఐటమ్. ప్రతి దానికి లోగో ఇస్తాడు మనకి.
ఓకే, అవును, ఇక్కడ చాలా ఫేమస్ అండి ఇది కరిష్మా కాటన్.
జెమినీ కాటన్ ఒకటి, ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ మనకి అన్ని కూడా అమ్మేది కూడా. ఇది చూడండి మేడం ఒకసారి, కరిష్మా బ్రాండ్ అనమాట అది లోగో, అది కరిష్మా.
ఓకే,
అది ఒరిజినల్ వాటికి ఇస్తాడు అనమాట లోగో అనేది.
అవును, అలాగా.
జస్ట్ స్టిక్కర్ అయితే ఎవరైనా ఇస్తారు.
అవును, చాలా మందికి తెలుసు అనుకుంటండి, అక్కడ చూస్తారు.
అవును మేడం, కరిష్మా బ్రాండెడ్ అర్థమైపోయి చూస్తేనే క్లాత్.
అవును,
ఈ శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయి అనమాట.
ఓకే,
కాకపోతే ఫ్రెష్ వచ్చి మనం చెప్పే కదా ఇప్పుడు మీకు నైన్ హండ్రెడ్ థౌసండ్ దాకా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేవాడికి. మనకి డ్యామేజ్ కింద వస్తాయి కాబట్టి ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఇప్పుడు ఎంత అండి? ఫోర్ హండ్రెడేనా?
ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే, ఏమన్నా చిన్న చిన్న డ్యామేజ్ ఉంటాయా?
చిన్న చిన్న డ్యామేజ్ ఉంటాయి మేడం, మన డ్యామేజ్ కింద వచ్చాయి.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు మేడం. కంపల్సరీ అయితే రావాలి వస్తుందని అయితే కాదు, కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు అనమాట. ఈ శారీ అయితే మొత్తం ఓపెన్ చేయాలి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాట అండి.
ఓకే,
శారీ ఓవర్ లుక్ కూడా ఇట్లా వస్తుంది అనమాట.
చాలా బాగుందండి కాటన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజ్ రావచ్చండి, ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. అదిగోండి అక్కడ వచ్చింది.
దీనికైతే ఇక్కడ వచ్చింది అనమాట.
అవును, చిన్న డ్యామేజ్ వచ్చింది. సో అలాగ వస్తాయి కాబట్టి మనకి nine hundred saris four hundred కే వస్తున్నాయండి. ఇప్పుడు వచ్చేసి వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయి, అవి కూడా చూద్దాం. సేమ్ లో మనకి కలర్స్ కావాలి అంటే ఉండవు, ఒకటి ఒక డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనం డిజైన్స్ చూద్దాం. ఓకే, ఇవన్నీ కరిష్మా కాటన్.
అన్ని కరిష్మా బ్రాండెడ్ అయితే కరిష్మానండి. దీంట్లో ఏంటంటే ఏ రకాల జరిగితే అన్ని రకాలు వస్తాయి. Kota style, plain style, malai cotton అన్ని వస్తాయి అనమాట దీంట్లో ఐటమ్. అది మల్మల్ కాటన్ అన్ని ఉంటాయి దీంట్లో మనకు వచ్చేటప్పటికి.
ఓకే,
కాస్ట్ వచ్చేటప్పుడు మనకి ఏదైనా ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఇదిగో మేడం, ఇది మలై కాటన్ మీద బార్డర్ ఇది.
అవునా, మలై కాటన్.
ఇది మలై కాటన్ మీద బార్డర్ ఇది.
అది గంజి అవసరం లేదు కదా.
అలా మిక్స్ వస్తాయి ఏదైనా సరే మనకి. పర్టికులర్గా ఒకే డిజైన్ లో కలర్స్ కానీ మోడల్స్ కానీ అట్లా దొరకవండి. బ్లౌజ్ కూడా కంపల్సరీ కాదు. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంటుంది శారీ అయితే, బ్రాండెడ్ కాబట్టి మనకి.
ఓకే, బాగున్నాయండి. అది కూడా మలై కాటన్ కదా.
ఇది మలై కాటన్ మీద బుట్ట వచ్చింది. చాలా బాగుంటాయి ఐటమ్ ఇవి అయితే మనకి. చూసారు కదా, ఇలా అయితే డిజైన్స్ మోడల్స్ అయితే మిక్స్ వస్తూ ఉంటాయి అనమాట మనకి.
ఓకే, బాగుందండి ఇది కూడా. చాలా డిఫరెంట్ గా ఉంది. ఏదైనా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
ఏదైనా ఫోర్ హండ్రెడ్ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫ్యాన్సీ పట్టు అండి ఐటమ్. ఇది ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ బట్ట వస్తుంది.
ఇది కూడా మనకు చాలా డిస్కౌంట్ లో వచ్చింది ఐటమ్ అయితే. మామూలు సెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి ఐటమ్ ఇది. ఇది ఫ్రెష్ అనమాట, డ్యామేజ్ గీమేజ్ ఏం కాదండి, ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఓకే ఓకే, ఫ్రెష్ వస్తాయి.
పెట్టుబడులకు వాటికైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు, డ్యామేజ్ అనేది అయితే ఏమి ఉండదు.
స్మూత్ గా కూడా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్.
క్లాత్ స్మూత్ గా ఉంటుంది. ఇది కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాం ఐటమ్ అయితే. మనం త్రీ సెవెంటీ రూపీస్ కి ఇస్తున్నాం మేడం.
ఎంత అండి? త్రీ సెవెంటీనా?
త్రీ సెవెంటీకి ఇస్తున్నాం మేడం.
ఓకే, బాగుందండి.
రిచ్ పళ్ళు మేడం, మళ్ళీ అది కూడా మనకి స్ట్రైప్స్ పళ్ళు కాదు, రిచ్ పళ్ళు ఇస్తారు. జకాట్ వస్తుంది శారీ అంతా కూడా. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గానే ఉంటుంది ఐటమ్ అయితే. చూసారు కదా,
పర్లేదు, త్రీ సెవెంటీ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. డ్యామేజ్ గేమేజ్ ఏం కాదు, ఫ్రెష్ వస్తుంది. Only three seventy five three seventy.
only seventy madam.
Okay
ఇలా కలర్స్ కూడా వస్తాయి మేడం, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా లిమిట్ గానే ఉంటుంది మేడం స్టాక్ అయితే మనకి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
ఇట్లా కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ అయితే మనకి సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి రావడానికి.
ఓకే,
డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి కొన్ని అయితే. నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం, దాంట్లోనే స్మాల్ డిజైన్ వచ్చింది చూడండి. అదొక డిజైన్, ఇదొక డిజైన్ అట్లా వస్తుంది.
ఇది బాగుంది, డార్క్ కలర్ వచ్చింది. Only three seventy rupees ఏనండి.
three seventy రూపీస్ మేడం.
చక్కగా పెట్టుబడులకు పెట్టచ్చు, ఇంట్లో డైలీ వేర్కి, చిన్న చిన్న పార్టీలకు కానీ అట్లా. అంటే గ్రాండ్ గా ఉన్నాయి చూడడానికి అయితే.
గుళ్ళో టెంపుల్ టెంపుల్స్ ఇవ్వడానికి కూడా అట్లా కూడా చాలా బాగుంటాయి మేడం. టెంపుల్స్ అమ్మవారికి అట్లా శారీస్ పెట్టడానికి కూడా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్.
ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడానికి.
చూసారు కదా, చాలా గ్రాండ్ గా ఉంటుంది. మీకు పట్టు శారీ లుక్ ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
అవును, పట్టు లుక్ అయితే వస్తుంది
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది చూసారు కదా. విత్ బ్లౌజ్ చూసి శారీ విత్ బ్లౌజ్ అండి.
with blouse.
With blouse contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. చాలా బాగున్న ఐటమ్ అయితే మనకి.
Only three seventy.
Only three seventy rupees madam.
Okay.